మనం ఆరాధించే దేవుడు కూడా అంతేనంట. ఆయన మనం ప్రేమిస్తున్నాడు. ఆయన మనం ప్రేమించి నువ్వు ఏమవ్వాలని కొడుతున్నాడు చెప్పనా? నువ్వు ఆసక్తి కలిగి మారు మనసు పొందుతావని నిన్ను గద్దిస్తున్నాడు. నువ్వు ఆసక్తి కలిగి మారు మనసు పొందుతావని నిన్ను హెచ్చరిస్తున్నాడు, నిన్ను కొస్తున్నాడు, లేకపోతే నిన్ను శిక్షిస్తున్నాడు. శిక్షిస్తున్నంటే దేవుడు ఆత్మాను మమ్మల్ని శిక్షించడం ఏంటి? దేవుడు ఆత్మాను మమ్మల్ని కొట్టడం ఏంటి? దేవుడు ఆత్మాను మమ్మల్ని గద్దించడం ఏంటి అంటే దేవుని దగ్గర నుంచి ప్రేమ తప్ప ఇంక కోపం వద్దా? అమ్మా నాన్నల కంటే మించిన ప్రేమ అండి అయింది. దేవునికి స్తోత్రం చెప్పాలి. తల్లి అయినా మర్చిపోతుంది, తండ్రి అయినా మర్చిపోతున్నాడు, కానీ నా తల్లిదండ్రులు కంటే మిన్న అయిన ప్రేమ అండి, ప్రేమ అండి యేసు ప్రభుది. ఇద్దరు కొడుకులు అంటే తల్లి ఒకళ్ళని ప్రేమిస్తుంది, తండ్రి ఒకళ్ళు ప్రేమిస్తారు. పక్షపాతం ఉంది తల్లిదండ్రుల ప్రేమలో. నా దేవుని ప్రేమలో అసలు పక్షపాతం లేని ప్రేమ. ఎందుకంటే నన్నైనా కొడతాడు, నన్నైనా గద్దిస్తాడు, నన్నైనా శిక్షిస్తాడు. చెప్పి వెంటనే మిమ్మల్నైనా శిక్షిస్తాడు, మిమ్మల్నైనా గద్దిస్తాడు. ఎందుకంటే ఒకటే ఆయన తెలిసింది, ప్రేమించడం. ప్రేమ అర్థమైన వాళ్ళు అసలు వదిలిపెడతారా యేసు ప్రభుని? నువ్వు కొట్టకపోతే ఎవరు? తండ్రి శిక్షించకపోతే, తండ్రి బెత్తం వాడిన తండ్రి తన కుమారునికి విరోధి, శత్రువు. అందుకు నేను శత్రువు అవ్వకూడదు నా బిడ్డలకి. అందుకు నా ప్రేమతోనే వాళ్ళని గద్దిస్తాను, ప్రేమతోనే వాళ్ళని కొడతాను. ఎందుకంటే ఒకటే, వాళ్ళు ఆసక్తితో మారు మనసు పొందాలని. మనం ఆరాధించే దేవుడు కూడా అంతేనంట. ఆయన మనం ప్రేమిస్తున్నాడు. ఆయన మనం ప్రేమించి నువ్వు ఏమవ్వాలని కొడుతున్నాడు చెప్పనా? నువ్వు ఆసక్తి కలిగి మారు మనసు పొందుతావని నిన్ను గద్దిస్తున్నాడు. నువ్వు ఆసక్తి కలిగి మారు మనసు పొందుతావని నిన్ను హెచ్చరిస్తున్నాడు, నిన్ను కొస్తున్నాడు, లేకపోతే నిన్ను శిక్షిస్తున్నాడు. శిక్షిస్తున్నంటే దేవుడు ఆత్మాను మమ్మల్ని శిక్షించడం ఏంటి? దేవుడు ఆత్మాను మమ్మల్ని కొట్టడం ఏంటి? దేవుడు ఆత్మాను మమ్మల్ని గద్దించడం ఏంటి అంటే దేవుని దగ్గర నుంచి ప్రేమ తప్ప ఇంక కోపం వద్దా? అమ్మా నాన్నల కంటే మించిన ప్రేమ అండి అయింది. దేవునికి స్తోత్రం చెప్పాలి. తల్లి అయినా మర్చిపోతుంది, తండ్రి అయినా మర్చిపోతున్నాడు, కానీ నా తల్లిదండ్రులు కంటే మిన్న అయిన ప్రేమ అండి, ప్రేమ అండి యేసు ప్రభుది. ఇద్దరు కొడుకులు అంటే తల్లి ఒకళ్ళని ప్రేమిస్తుంది, తండ్రి ఒకళ్ళు ప్రేమిస్తారు. పక్షపాతం ఉంది తల్లిదండ్రుల ప్రేమలో. నా దేవుని ప్రేమలో అసలు పక్షపాతం లేని ప్రేమ. ఎందుకంటే నన్నైనా కొడతాడు, నన్నైనా గద్దిస్తాడు, నన్నైనా శిక్షిస్తాడు. చెప్పి వెంటనే మిమ్మల్నైనా శిక్షిస్తాడు, మిమ్మల్నైనా గద్దిస్తాడు. ఎందుకంటే ఒకటే ఆయన తెలిసింది, ప్రేమించడం. ప్రేమ అర్థమైన వాళ్ళు అసలు వదిలిపెడతారా యేసు ప్రభుని? నువ్వు కొట్టకపోతే ఎవరు? తండ్రి శిక్షించకపోతే, తండ్రి బెత్తం వాడిన తండ్రి తన కుమారునికి విరోధి, శత్రువు. అందుకు నేను శత్రువు అవ్వకూడదు నా బిడ్డలకి. అందుకు నా ప్రేమతోనే వాళ్ళని గద్దిస్తాను, ప్రేమతోనే వాళ్ళని కొడతాను. ఎందుకంటే ఒకటే, వాళ్ళు ఆసక్తితో మారు మనసు పొందాలని. మనం ఆరాధించే దేవుడు కూడా అంతేనంట.
ఆయన మనం ప్రేమిస్తున్నాడు. ఆయన మనం ప్రేమించి నువ్వు ఏమవ్వాలని కొడుతున్నాడు చెప్పనా? నువ్వు ఆసక్తి కలిగి మారు మనసు పొందుతావని నిన్ను గద్దిస్తున్నాడు. నువ్వు ఆసక్తి కలిగి మారు మనసు పొందుతావని నిన్ను హెచ్చరిస్తున్నాడు, నిన్ను కొస్తున్నాడు, లేకపోతే నిన్ను శిక్షిస్తున్నాడు. శిక్షిస్తున్నంటే దేవుడు ఆత్మాను మమ్మల్ని శిక్షించడం ఏంటి? దేవుడు ఆత్మాను మమ్మల్ని కొట్టడం ఏంటి? దేవుడు ఆత్మాను మమ్మల్ని గద్దించడం ఏంటి? అంటే దేవుని దగ్గర నుంచి ప్రేమ తప్ప ఇంక కోపం వద్దా? అమ్మా నాన్నల కంటే మించిన ప్రేమ అయింది. దేవునికి స్తోత్రం చెప్పాలి. తల్లి అయినా మర్చిపోతుంది, తండ్రి అయినా మర్చిపోతున్నాడు, కానీ నా తల్లిదండ్రులు కంటే మిన్న అయిన ప్రేమ అండి, ప్రేమ అండి యేసు ప్రభుది. ఇద్దరు కొడుకులు అంటే తల్లి ఒకళ్ళని ప్రేమిస్తుంది, తండ్రి ఒకళ్ళు ప్రేమిస్తారు. పక్షపాతం ఉంది తల్లిదండ్రుల ప్రేమలో. నా దేవుని ప్రేమలో అసలు పక్షపాతం లేని ప్రేమ. ఎందుకంటే నన్నైనా కొడతాడు, నన్నైనా గద్దిస్తాడు, నన్నైనా శిక్షిస్తాడు. చెప్పి వెంటనే మిమ్మల్నైనా శిక్షిస్తాడు, మిమ్మల్నైనా గద్దిస్తాడు. ఎందుకంటే ఒకటే ఆయన తెలిసింది, ప్రేమించడం. ప్రేమ అర్థమైన వాళ్ళు అసలు వదిలిపెడతారా యేసు ప్రభుని? నువ్వు కొట్టకపోతే ఎవరు తండ్రి శిక్షించకపోతే, తండ్రి బెత్తం వాడిన తండ్రి తన కుమారునికి విరోధి, శత్రువు. అందుకు నేను శత్రువు అవ్వకూడదు నా బిడ్డలకి. అందుకు నా ప్రేమతోనే వాళ్ళని గద్దిస్తాను, ప్రేమతోనే వాళ్ళని కొడతాను. ఎందుకంటే ఒకటే, వాళ్ళు ఆసక్తితో మారు మనసు పొందాలని.